జై భారత్, జై భారత్, జై జై భారత్.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. రంగశాయిపేట గ్రామ భక్త ప్రజలకు విజ్ఞప్తి. ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క చర్చ బతుకమ్మ పండుగ ఏ రోజు నిర్వహించాలనే దానిపైన చాలామందికి సంశయం ఉన్నటువంటి యొక్క ఈ నేపథ్యంలో కూడా మనకు శాస్త్ర చర్చలు, ఆచారాలు ఇత్యాది విషయాలన్నీ కూడా పక్కన పెడితే గత 6 దశాబ్దాల పైబడినటువంటి యొక్క పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా కానీ చెప్పేటువంటి యొక్క విషయం ఏమిటి అని చెప్పనంటే, పిత్రమావాస్య మొదలుకొని 9వ రోజు ఏ రోజు అయితే ఆ రోజు సద్దుల బతుకమ్మ చేయాలని చెప్పని చెప్పేటటువంటి యొక్క విషయం ప్రతి చోట కనబడుతూ ఉంటుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో కూడా దుర్గాష్టమితో సంబంధం అని చెప్పని, దుర్గాష్టమి ఒకవేళ కనుక 7వ రోజు నాడే వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు మరి? అప్పుడు 9వ రోజు నాడు చేయరు కదా, అప్పుడు 8వ రోజు నాడు చేస్తారు. అందుకోసం అని చెప్పని బతుకమ్మ పండుగకు తిథితో కానీ నక్షత్రంతో కానీ వారంతో కానీ సంబంధం లేదు. పిత్రమావాస్య మొదలుకొని 9వ రోజు ఏ రోజు అయితే ఆ రోజు బతుకమ్మ పండుగ చేయడం అనేది మనకు ముందు నుంచి కూడా అనాదిగా వస్తున్నటువంటి యొక్క ఆచారం. మరి ఆచారానికి శాస్త్రానికి చాలా తేడా. శాస్త్రము అని చెప్పనంటే శాసనం, ఆచారము అని చెప్పనంటే మన యొక్క పితరాదులు అంటే పెద్దవారు ఎవరైతే ఉన్నారో, మనకు ముందు తరం వాళ్ళు ఎవరైతే ఏదైతే ఆచరించినరో దీన్నే అవశ్యం పితరాచారము అని చెప్పని అంటారు. మన పూర్వీకులు, మన పెద్దలు ఏదైతే సాంప్రదాయాన్ని పాటించినరో దాన్ని ఆచారము అని చెప్పని అని అంటారు. కాబట్టి ఆచారానికి శాస్త్రానికి చాలా తేడా ఉన్నది. మనము ముందు నుంచి కూడా గడిచినటువంటి యొక్క గత 7 దశాబ్దాలుగా 8 దశాబ్దాలుగా కనుక చూసుకున్నట్టు అయ్యేది ఉంటే దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఎన్నడూ కూడా 10వ రోజు ఈ యొక్క బతుకమ్మ పండుగ చేసినటువంటి యొక్క సద్దుల బతుకమ్మ చేసినటువంటి యొక్క దాఖలాలు ఎక్కడా కూడా లేవు. 100కు 100% 9వ రోజు నాడు అంటే పిత్రమావాస్య మొదలుకొని 9వ రోజు నాడు సద్దుల బతుకమ్మను ఆచరించడం అనేది అన్ని చోట్లలో జరుగుతున్నటువంటి యొక్క అంశం. ముఖ్యంగా మన వరంగల్ జిల్లాలో బతుకమ్మ యొక్క జన్మస్థలమైనటువంటి యొక్క మన వరంగల్ జిల్లాలో మాత్రం 9 రోజులు ఆడడం అనేది ఖచ్చితంగా ఈ యొక్క అంశాన్ని ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి యొక్క విషయం. కాబట్టి ఇప్పుడు శాస్త్ర చర్చలు కానీ మిగతా విషయాల గురించి కానీ ఎవరెవరు ఏమేం చెప్పారనేటువంటి యొక్క విషయాన్ని మేము చెప్పడం లేదు. మన రంగశాయిపేట గ్రామంలో కూడా మాత్రం చాలా చోట్లలో కూడా కేవలం రంగశాయిపేట అని చెప్పని మాత్రమే కాదు, చుట్టుపట్టు ఉండబడేటువంటి యొక్క గ్రామాలలో కానీ ఇతరత్ర జిల్లాలలో కానీ సర్వసాధారణంగా 9వ రోజు ఈ యొక్క బతుకమ్మ పండుగను ఆచరణ చేసేటువంటి యొక్క ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం 29వ తేదీ సోమవారం నాడు ఈ యొక్క సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ఒకవేళ కనుక ఏమైనా ఏర్పాట్లు చేయాల్సినటువంటి యొక్క ఆవశ్యకత ఉండేది ఉంటే దయచేసి ప్రభుత్వం వారికి, ఇతరత్ర సిబ్బంది వారికి, మున్సిపాలిటీ వారికి అందరికీ కూడా మా యొక్క గ్రామ పురోహితుల పక్షాన కూడా మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాము. పిత్రమావాస్య నుంచి 9వ రోజు మొదలుకొని చేసేటువంటి యొక్క ఈ సద్దుల బతుకమ్మ తప్పకుండా 29 సోమవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తదనుగుణంగా చేయవలసినటువంటి యొక్క ఏర్పాట్లు ఏవైనా ఉంటే కనుక దయచేసి గ్రామ ప్రజల పక్షాన మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏవైనా ఏర్పాట్లుంటే సమన్వయంతో తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి యొక్క లైటింగ్ కానీ, అదేవిధంగా సౌండ్స్ కానీ, ఇతరత్ర ఏర్పాట్లన్నీ కూడా చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చి ఏ విధమైనటువంటి యొక్క ఇబ్బంది లేకుండా చక్కగా సజావుగా ఈ యొక్క పండుగను జరిగే విధంగా ఏర్పాట్లు చేయగలరని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు, అనధికారులకు, పెద్దలకు, కార్పొరేటర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని వేరే కోణంలో కాకుండా కేవలంగా సాంప్రదాయాన్ని, ఆచారాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకొని ఇందులో ఏ విధమైనటువంటి యొక్క కోణం లేదు, ఏ విధమైనటువంటి యొక్క తప్పుడైనటువంటి యొక్క సమాచారం లేదు. సర్వసాధారణంగా ఏదైతే మనం మన పూర్వీకులు ఏదైతే ఆచరించినరో దాన్ని మాత్రమే ఆచరించమని చెప్పని మాత్రమే పురోహితుల పక్షాన మేమందరం కూడా రంగశాయిపేట గ్రామ పురోహితులుగా బ్రహ్మశ్రీ వేదమూర్తులు వెలిదే నరసింహమూర్తి శర్మ గారు, బ్రహ్మశ్రీ వేదమూర్తులు వెలిదే ప్రభాకర్ శాస్త్రి గారు, నా పేరు వెలిదే భార్గవ్ శర్మ, వెలిదే ప్రదీప్ శర్మ మా తమ్ముడు, మేము నలుగురం కూడా ఈ యొక్క రంగశాయిపేట గ్రామానికి పురోహితులం. మేము ఇక్కడ ఎందుకంటే మా పూర్వీకులు మా తాతగారు, మా పెద్ద తాతగారు వెలిదే దైవశిఖామణి శాస్త్రి గారు, మా తాతగారు వెలిదే హరిశంకర శాస్త్రి గారు, వారు మాకు ఏదైతే చెప్పినరో, వారు ఏదైతే మాకు ఉపదేశం చేసినరో దాని ప్రకారంగానే ఇక్కడ ఉండబడేటువంటి యొక్క గ్రామంలో ఉండబడేటువంటి యొక్క ఆచారాలు, కట్టుబాట్లు, వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో దాని ప్రకారంగా మేము చెప్తూ ఉన్నాము. ఇతరత్రా జిల్లాల్లో, ఇతరత్రా వ్యవహారాల్లో మాకు సంబంధం లేదు. ఇక్కడ జరిగేటువంటి యొక్క విధానం మాత్రం ఖచ్చితంగా పిత్రమావాస్య మొదలుకొని 9వ రోజు మాత్రమే చేయడం అనేది ఆచారం కాబట్టి దాన్ని మాత్రమే మేము చెప్పడం జరుగుతున్నది. అన్యదా భావించకుండా, ఇందులో వేరే కోణాన్ని వేరే దృష్టితో చూడకుండా ఖచ్చితంగా 9వ రోజు నాడే ప్రజలందరూ కూడా చేయడానికి సుముఖంగా ఉన్నారు. చాలామంది మాకు ఫోన్లు చేసి చెప్పడం జరుగుతున్నది, అయ్యగారు మేము 10వ రోజు ఎట్లా చేసుకుంటాము, 10వ రోజు ఇంతవరకు చేయలేదు అని చెప్పని మా అందరికీ ప్రతిరోజు కూడా ఫోన్లు రావడం వల్ల ఈ యొక్క అంశాన్ని అందరి దృష్టికి తీసుకురావాలి అని చెప్పనే ఉద్దేశం చేత ఇప్పుడు మేము చెప్పడం జరుగుతున్నది. వేరే ఎవరి గురించో, వేరే ఏదో జిల్లా గురించో, పక్క గ్రామం గురించో మేము చెప్పడం లేదు. మేము కేవలంగా మన రంగశాయిపేట, శంభునిపేట గ్రామాలకు సంబంధించినటువంటి యొక్క పురోహితులుగా మేము చెప్పడం జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి దయచేసి కావలసినటువంటి యొక్క ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన మీరు చేయించి ఈ యొక్క సంబరాన్ని మరింత ద్విగుణీకృతమైనటువంటి యొక్క పద్ధతిలో కూడా చేసేటువంటి యొక్క ఉత్సాహంగా చేయాలని చెప్పని గౌరవ పెద్దలందరికీ కూడా, గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ శ్రీమాత్రే నమః.